హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. నేను మీ ప్రవీణ్, తెలుసు కదా. సో ఈరోజు అయితే మనం ఇందిరమ్మ ఇళ్ళ గురించి మాట్లాడుకుందాం. ఇంతకుముందు కూడా పోస్ట్ చేసిన 2-3 వీడియోలు అయినా కానీ మళ్ళీ సేమ్గా మళ్ళీ అదే క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు. సో ఈరోజు మీ అందరికీ క్లారిఫికేషన్ ఇవ్వడానికి వచ్చేసిన. ఓకే, ఎవరెవరు ఏమేమి అడిగారు, మీకు ఉన్న డౌట్స్ అన్నీ ఈ వీడియోలో క్లియర్ చేసేస్తా. ఓకేనా, let's go to the video. So ముందుగా వచ్చేసి చూసుకుందాం. అంటే ఇప్పుడు ఒక్కళ్ళు ఇద్దరు కాదు, చాలామంది అడిగారు. అంటే వాళ్ళకి ఏదైతే డౌట్స్ ఉన్నాయో అన్నీ అడిగారు. అదొక పేపర్ మీద కూడా రాసుకున్నా ఎవరెవరు ఏమేమి అడిగారు అని. సో చూద్దాం. ఇది లిస్ట్. ఇవన్నీ ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలలో కూడా చెప్పిన, మళ్ళీ చెప్తున్నా. ఆరుషి న్యూ మూవీస్ అంట ఆయన పేరు. అన్న టోటల్ అమౌంట్ ఎంత అవుతుంది అనుకుంటున్నారు అందాదా అని అడిగాడు. అందాదా అంటే ఇప్పటి వరకు, ఇంతకుముందు కూడా చెప్పినది, ఇప్పటి వరకు మాకు ఇల్లు ఖర్చు ఈ సజ్జల వరకు 4 lakhs అయిపోయింది. మనకి స్లాబ్ లెవెల్ అంటే 5 lakhs అవుతుంది. మనకి ఇంకా స్లాబ్ పోసుకొని మొత్తం టోటల్ అంటే 9,50,000 వరకు అవుతుంది. అబ్బా, మా ఇల్లు గురించి మాట్లాడుతున్నాను నేను. ఇంకోటి అల్తాఫ్ భాయ్ అడిగిండు, ఎంత ఖర్చు అవుతుంది అని డీటెయిల్గా చెప్తే బాగుండు అని అన్నాడు. ఇదే డీటెయిల్గా ఇద్దరు సేమ్ క్వశ్చన్ అడిగారు దాదాపు. ఎంత ఖర్చు అవుతుంది అంటే నేను గుత్తకు మాట్లాడుకున్న ఇల్లు 9,50,000 మెటీరియల్తో సహా మొత్తం. ఇప్పుడు తలుపులు మాత్రం తలుపులు అండ్ ఎలక్ట్రీషియన్ పెయింటింగ్ వర్క్ నాది, మొత్తం వాళ్ళు చేసిస్తారు నాకు. ఓకే అల్తాఫ్ భాయ్. మల్లేష్ అన్న అడిగాడు, ఇందిరమ్మ ఇల్లు ఫస్ట్ బిల్ ఫోటో ఒకసారి చూపించండి. ఓకే, అది కూడా మీకు పోస్ట్ చేస్తా వీలైతే. అది ఉందా లేదా తెలియదు, ఉంటే పోస్ట్ చేస్తా, ఇక లేదు అంటే చెప్పలేము. ఎందుకంటే అది డబ్బా ఫోను, ఆ ఫోన్లో మెసేజ్ అనేది ఉన్నదా లేదా తెలియదు. చాలా రోజులు అయిపోయింది, నెల అయిపోయింది కాబట్టి ఉన్నదా లేదా తెలియదు, ఉంటే పోస్ట్ చేస్తా. రమేష్, బండి రమేష్, ఇటుకలపై బెడ్లో ఏ సైజ్ రాడ్ వాడాలి? ఇటుకలపై బెడ్లు అంటే ఇప్పుడు మనకి బేస్మెంట్ లెవెల్లో అడుగుతారు కదా మీరు. బేస్మెంట్ లెవెల్లో మేము కొంతమంది ఏంటంటే కింద ప్లింత్ బీమ్ ఇచ్చుకుంటారు కాబట్టి పైన సలాకతో వేసుకోవాలి. కింద ప్లింత్ బీమ్ ఇచ్చుకోకుండా ఓన్లీ పైన బీమ్ ఇచ్చుకున్న వాళ్ళకి అవసరం లేదు కాబట్టి మేము కింద ప్లింత్ బీమ్ ఇచ్చుకొని బేస్మెంట్ లేపుకున్నాం. సో 8 mm రాడ్ వాడినాం మేము. 8 mm రాడ్ వాడి 4 ఇంచ్ గోడ పెట్టుకున్నాం. అంటే 4 ఇంచు బెడ్ వేపించుకున్నాం మేము. అర్థమైందన్న? విజయ్ అన్న అడిగిండు, అన్న ఇందిరమ్మ ఇళ్లకు 8 పిల్లలు పెట్టుకోవచ్చా? నాకు తెలిసి 8 పిల్లలు పెట్టుకోరు, 9 లేదంటే 6 పెట్టుకుంటారు. 8 పెట్టుకుంటే 3 రూములు అవుతాయి. ఇట్లా పొడుగులా పెట్టుకోరు, 3 రూములు ఇట్లా పొడుగులనన్నా అయితే ఇట్లనన్నా అయితే 3 రూములు. సో పెట్టుకుంటా అంటే పెట్టుకోవచ్చు, మీ ఇష్టం.
కేతావత్ రవి గారు, బ్రో సెంటరింగ్ మొత్తం కాస్ట్ ఎంత? సెంటరింగ్ నేను సపరేట్ సపరేట్ ఏంది మాట్లాడుకోలేము, చెప్పినా కదా టోటల్ గుత్తకి ఇచ్చేసిన, మొత్తం మేస్త్రే చూసుకుంటాడు, నాకు ఎలాంటి టెన్షన్ లేదు, మొత్తం ఆయన చూసుకుంటాడు. కాకపోతే ఒక టెన్షన్ ఏంది, మనం డబ్బులు తెచ్చుకోవాలా, ఆయనకి ఇవ్వాలా, ఆయన టైంకి మనం డబ్బులు ఇస్తే టైంకి అయినా చేసేస్తాడు అది. సో డబ్బులు మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇక సెంటరింగ్ అంటే మీరు మాట్లాడుకోవచ్చు, మీరు కైకిలు చేపించుకుంటే వాళ్ళు మేస్త్రీలు చెప్తారు, గుత్తకి ఇచ్చేస్తే వాళ్ళే చూసుకుంటారు సెంటరింగ్ అనేది. ఓకేనా? ఇప్పటి వరకు ఖర్చు ఎంత వచ్చింది బ్రదర్? ఇప్పటి వరకు ఖర్చు చెప్పినా కదా 4 lakhs. ఇక మేము గుంతలు వింతలు అవన్నీ తీపించుకున్నాం కాబట్టి మాకు 450 వరకు అయిపోయింది. ఇంకో 1.5 అట్లా ఇస్తే మనకి స్లాబ్ లెవెల్ వేపిస్తా అన్నాడు మేస్త్రి. తర్వాత 2 lakhs ఇస్తే మనకి స్లాబ్ కూడా పడుతుంది. సో ఇప్పటి వరకు అంత ఖర్చు వచ్చింది 4,50,000 సజ్జ లెవెల్ వరకు. స్లాబ్ లెవెల్ వరకు అంటే 6 lakhs ఖచ్చితంగా అవుతాయి. ముగ్గు అండ్ ముగ్గు ఎవరు పోస్తారు అంటే ఏ వాళ్ళు పోస్తారా, మనమే పోసుకోవచ్చా అని ఒక అన్న అడిగాడు. అన్న ముగ్గు మనం పోసుకునేది కాదు, జీపీ నుంచి వస్తారు, ఇందిరమ్మ ఇళ్ళ గురించి వాళ్ళు, ఇందిరమ్మ ఇళ్ళ వాళ్ళు వస్తారు మనకి సెక్రటరీ కానీ, సెక్రటరీ ఖచ్చితంగా వస్తుంది. అండ్ మనం పిలిపించుకోవాల్సింది ఎవరిని, మేస్త్రిని అండ్ వడ్లైనని, ఎందుకంటే ముగ్గు పోసేది వాళ్ళిద్దరే. మన సెక్రటరీ అయినా వచ్చి వాళ్ళు చూస్తారు, చెప్తారు అంతే, ఇట్లా ఇట్లా పోయాలా, ఇది ఇంత పోయాలని వాళ్ళు చెప్పినట్టు వీళ్ళు పోస్తారు. కాకపోతే ఎక్కడ డోర్ రావాలా ఇవన్నీ వడ్లైన అయినా చూసుకుంటాడు అన్నట్టు. మేస్త్రిని అనేది మనం మాట్లాడుకున్న మేస్త్రిని తెప్పించుకున్నాం, పోపించుకోవాలి అది. స్లాబ్ ఏరియా ఎంత అన్న, స్లాబ్ ఏరియా ఇంతే పెట్టుకోవాలని అయితే మా ఊరు పరంగానైతే ఏం లేదు. సో మేము ఇల్లు కట్టుకున్నాక కొంచెం మోరీ ఉంటుంది రోడ్డు దగ్గర దాకా, ఒక 4 ఫీట్ 6 ఫీట్ దాకా ఉంటుంది. 4-6 ఫీట్ వరకు మేము స్లాబ్ పెంచుకుంటున్నాం, అక్కడి వరకు పెంచుకోవచ్చు. స్లాబ్ అనేది ఎంతైనా పెంచుకోవచ్చు, అటు ఇటు మన ఇష్టం అది. House plan please. Okay, వీలైతే అది కూడా పోస్ట్ చేస్తా, హౌస్ ప్లాన్ చెప్తా ఒకసారి, అది కూడా పోస్ట్ చేస్తాను మీకు. హౌస్ ప్లాన్ వచ్చేసి మనకి మరి 53 పథకం అబ్బా, 53 పథకం అంటే 544 స్క్వేర్ ఫీట్స్, మనకి 600 గజాల వరకు వస్తుంది. సో మేము పొడవు వచ్చేసి 23 ఫీట్ల 8 ఇంచులు, ఇట్లా అడ్డం వచ్చేసి 22 ఫీట్ల 9 ఇంచులు. అండ్ 2 బెడ్రూమ్లు, హాల్, కిచెన్. బెడ్రూమ్ ఒకటి వచ్చేసి 12 ఫీట్స్ పొడవు, అడ్డం 11 ఫీట్స్ 8 ఇంచెస్. ఇంకోటి చిన్న చిల్డ్రన్స్ బెడ్రూము, అటాచ్డ్ బాత్రూమ్ దాంట్లోనే 12 ఫీట్స్ పొడవు, అడ్డం 9.8 inches and attached bathroom 4x4 ఉంటుంది. మనకి హాల్ వచ్చేసి 15 ఫీట్స్ పొడవు, ఇట్లా పొడవు, మనకి ఇట్లా అడ్డం వచ్చేసి 9 ఫీట్స్ ఉంటుంది. కిచెన్ వచ్చేసి ఇట్లా 9 ఫీట్స్ అడ్డం, మనకి ఇట్లా 6 ఫీట్లు వస్తుంది. అటాచ్డ్ మనకి పూజ గది కూడా అటాచ్డ్ దాంట్లోనే ఇచ్చేసుకున్నాను అన్నట్టు నేను.
పాత ఇంటిని కూలగొట్టి మళ్ళీ అప్లికేషన్ పెట్టుకున్నాం. మున్సిపల్ ఆఫీస్ వాళ్ళు ఆధార్ కార్డ్, బ్యాంక్ పాస్బుక్, ఇంటి ప్లాన్ జిరాక్స్ తీసుకున్నారు. ఇందిరమ్మ ఇల్లు వచ్చినట్ట లేదా ప్లాన్ రిప్లై ఇవ్వండి అన్న. ఇది ఎవరు? శుభానా అడిగారు. అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం చెప్తున్నా. రీసెంట్గా ఏం చేస్తారంటే ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వాళ్ళు కొత్త వాళ్ళకి జాగా ఉండి కొత్త ఇల్లు కట్టుకునే వాళ్ళకి మాత్రమే శాంక్షన్ ఇచ్చినాయి. మనకి పాత ఇల్లు గులగొట్టి కట్టే వాళ్ళే బిస్మిట్ లెవెల్ అయినా సరే అవి క్యాన్సిల్ చేసారు. సో మీరు ముందు జాగ్రత్త కొద్దిగా ఆపేయడం బెటర్. పాత ఇల్లు కూలగొట్టి అంటే కూలగొట్టి మొత్తం కూలగొట్టి మళ్ళీ చేసుకుంటా అంటే చేసుకోవచ్చు. కాకపోతే బిస్మిట్ల వరకు చేసి లేదంటే సజ్జల వరకు తీసేసి తర్వాత మళ్ళీ ఫినిషింగ్ చేసుకుంటా అంటే అది కరెక్ట్ కాదు. తీసేస్తా అంటే మొత్తం తీసేయండి. మొత్తం తీసేసి కింద నుంచి పునాదులు లేపుకొని పిల్లలు రీణ లేపుకొని మంచిగా కొత్త ఇల్లు కట్టుకోండి. అట్లయితే వస్తుంది. అట్లా కట్టుకుంటా అంటే సగంలోకి ఏనైతే పాత ఇల్లుకి అయితే పూతరేకులు పెట్టినట్టు అట్లా చేస్తే మాత్రం రాదు. సో ఇవి నన్ను అడిగినాయి. ఇంకేదైనా మర్చిపోతే అది కూడా చెప్తా, అడగండి. సజ్జ లెవెల్ అయిపోయినాక సజ్జలు పోసుకుంటాం కదా, అది కూడా కొంతమందికి డౌట్ ఉంటుంది, అది ఎట్లా పోసుకుంటారని. మన ఇష్టం అది. నేనైతే సజ్జ లెవెల్ అయిపోయింది. ఇప్పుడు రేపు ఆ మాప 2 రోజులలో పని వర్క్ కూడా స్టార్ట్ అయిపోతుంది. సజ్జలు కూడా అయిపోయినాయి అంటే కథం. అండ్ ఇంతకుముందు కూడా పోస్ట్ చేసిన వీడియోస్ అవి కూడా సేమ్ ఇవే, మళ్ళీ మళ్ళీ అవే అడుగుతారు. అంటే అడిగిన వాళ్ళు అడగట్లేదు, కొత్త వాళ్ళు చూస్తారు, కొత్త వ్యూవర్స్ వస్తారు కాబట్టి వాళ్ళు అడుగుతారు, చెప్తున్నా. వాళ్ళ కోసం ఈ వీడియో చేసిన. సో ఇవి తెలుసుకొని ఈ వీడియో చూసి మీరు తెలుసుకుంటారని కోరుకుంటున్నా. అండ్ ఈ వీడియో ఇంతవరకు చూసినారు కాబట్టి నచ్చిందని అనుకుంటున్నా. మీరు లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్లో హైప్ అని వస్తుంది ఆప్షన్ కొత్తగా, హైప్ ఇవ్వండి. హైప్ ఇస్తే ఏంటంటే హైప్ ఇచ్చి మీరు లైక్ చేసి కామెంట్ చేస్తే ఈ వీడియో అవసరం. ఇప్పుడు మీరు ఎలా అయితే కామెంట్ చేసి అడిగిర్రో ఇప్పుడు చూసే వాళ్ళు అవసరానికి బట్టి ఇప్పుడు సెర్చ్ చేస్తారు ఇందిరమ్మ ఇళ్ళ గురించి యూట్యూబ్లో అయినా సెర్చ్ చేసినప్పుడు వాళ్ళకి కావాల్సిన డీటెయిల్స్ రాక కొంతమంది స్కిప్ చేసేస్తారు వీడియో. సో మీరు ఇవి లైక్ చేసి కామెంట్ చేసి హైప్ ఇచ్చారు అనుకో వీడియో, ఈ వీడియో కొంతమంది ఇంకా సజెస్ట్ చేస్తారు యూట్యూబ్ వాళ్ళు. మీరు చేయలేదనుకోండి, స్కిప్ చేసుకుంటా వీడియో చూసిర్రు అనుకోండి, వ్యూస్ రావు. నాకు వ్యూస్ తర్వాత ఎవరికైతే వీడియో అవసరం ఉంటుందో వాళ్ళకి వీడియోని షేర్ చేయలేరు వాళ్ళు. సో వాళ్ళకు కూడా తెలియదు. అట్లా మీరు కొంచెం ఏంటంటే వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ హైప్ ఇవ్వండి. హైప్ ఇస్తే ఏంటంటే ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళకి వెళ్తుంది వీడియో, వాళ్ళు చూస్తారు. ఓకేనా? Thank you, thanks for watching video.